అయితే ఫ్యాన్స్ ఒక మాట మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నారు, సార్ మాస్ ఫ్యామిలీ యువత మొత్తం పబ్లిక్ను ఒక్కసారిగా అట్రాక్ట్ చేసేది ఖచ్చితంగా టీజరే. ఎప్పుడు వస్తుందా, ఎన్ని రోజులకు వస్తుంది, ఎలా ఉంటుంది అనే సస్పెన్స్తో ఫ్యాన్స్ రోజంతా సోషల్ మీడియాలోనే ఉంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ పాటలు హైప్ తీసుకొచ్చాయి, ఇప్పుడు టీజర్ హైప్ను పేల్చేయాలి. అండి అందరికీ నమస్కారం. సంక్రాంతి రేసులో దూసుకొస్తున్నటువంటి మన శంకర్ వరప్రసాద్ గారి సినిమా గురించి ఫ్యాన్స్ ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయాన్ని బహిర్గంగా చెబుతున్నారు. ఇప్పటి వరకు వచ్చినటువంటి రెండు పాటలు సూపర్ హిట్. ఇందులో మెగాస్టార్ గారు వింటేజ్ లుక్, అలాగే elegant smiling, spot romance, elevation frames అన్ని అనిల్ రావిపూడి మార్కులో కనిపించాయి. అయితే ఫ్యాన్స్ ఒక మాట మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నారు, సార్ సాంగ్స్తో సరిపెడితే కుదరదు, సినిమా ఎలా ఉంటుందో కూడా చూపించాలి అంటున్నారు. అవును, ఎందుకంటే సాంగ్స్ హైప్ని తీసుకొస్తాయి, కానీ cinema tone, emotion, comedy, energy levels ఎలా ఉంటుందో అనే విషయం మాత్రం ఖచ్చితంగా పబ్లిక్లోకి తీసుకెళ్లేది టీజరే. ఫ్యాన్స్ చెప్తున్న లాజిక్ ఒకటే, సినిమాకి వస్తే జనాలు ఏం చూస్తారు అనేది ముందు కొంచెం తెలియాలి. ఆ ట్విస్ట్ ఇవ్వడానికి టీజర్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద డిమాండ్ ఏంటంటే అనిల్ రావిపూడి గారే స్వయంగా రూపొందించినటువంటి చిరంజీవి గారు అలాగే వెంకటేష్ గారు వీళ్ళిద్దరి కామెడీ మార్క్ టైమింగ్తో ఉన్నటువంటి ఒక చిన్న టీజర్ని రిలీజ్ చేస్తే బాగుంటుందని ఫ్యాన్స్ రిక్వెస్ట్ చేస్తున్నారు. ఆ రిక్వెస్ట్ ఏంటనే కదా, అనిల్ రావిపూడి గారు, చిరంజీవి గారు అలాగే వెంకటేష్ గారు వీళ్ళ కామెడీ కదా సినిమాకి హార్టు, అదే చిన్న డోస్గా ఒక టీజర్ రూపంలో చూపించండి. టెలివిజన్లో వేసిన క్షణం నుంచి సంక్రాంతికి జనాలు థియేటర్ దగ్గరే ఉండిపోతారు. ఇది కేవలం హైప్ కోసమైతే కాదు, సినిమా పబ్లిసిటీ స్ట్రాటజీ కోణంలో చూస్తే ఇది చాలా బెటర్. అలాగే లాజిక్ పరంగా కూడా ఇది కరెక్ట్ అని చెప్పొచ్చు. సాంగ్స్ వేరు, వాటికి క్లాస్ ఆడియన్స్ అలాగే ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు. కానీ టీజర్ అంటే మాస్ ఫ్యామిలీ యువత మొత్తం పబ్లిక్ను ఒక్కసారిగా అట్రాక్ట్ చేసేది ఖచ్చితంగా టీజరే. ఇక చిరంజీవి గారు అలాగే వెంకటేష్ గారు వీరి కాంబినేషన్ అని చెప్పగానే టైమింగ్ అలాగే కామెడీ, పంచు, ఎమోషన్, స్క్రీన్ పైన మ్యాజిక్ వేరే లెవెల్లో ఉంటుంది. అదే మ్యాజిక్ని చిన్న రుచి చూపించినట్లు ఒక చిన్న టీజర్ని రిలీజ్ చేశారనుకోండి, సంక్రాంతి బుకింగ్స్ స్కై లెవెల్లో వెళ్ళిపోతాయి. ఫ్యాన్స్ చాలా క్లియర్గా అనిల్ రావిపూడి గారిని ఈ విధంగానే రిక్వెస్ట్ చేస్తున్నారు. సార్, మన శంకర్ వరప్రసాద్ గారు ఆయన కామెడీ, ఆయన ఎనర్జీ, ఆయన బాడీ లాంగ్వేజ్ థియేటర్లో పండగలా ఉంటుంది. అది ముందుగానే చూపించే టీజర్ ఇవ్వండి. ఇప్పుడు ఆల్రెడీ పాటలు హైప్ తీసుకొచ్చాయి, ఇప్పుడు టీజర్ హైప్ను పేల్చేయాలి. ఇక చాలా మంది ఫ్యాన్స్ చెబుతున్న మరో పాయింట్ కూడా ఉంది. టీజర్ను యూట్యూబ్లో మాత్రమే కాకుండా టెలివిజన్లో కూడా భారీగా రన్ చేయండి. ఫ్యామిలీ ఆడియన్స్ టీవీ ద్వారా కనెక్ట్ అయితే సంక్రాంతికి థియేటర్స్ ఫుల్కే ఫుల్ అనమాట. ఏం జరిగినా ఈ సంక్రాంతి పండగకు థియేటర్లోనే సెలబ్రేట్ చేద్దాం అని ఫ్యాన్స్ అనిల్ రావిపూడి గారికి రిక్వెస్ట్ కూడా పెడుతున్నారు. కాబట్టి అనిల్ రావిపూడి గారు పాటల తర్వాత ఇప్పుడు ఫ్యాన్స్ ఎదురు చూస్తుంది ఒక్కటే, అనిల్ రావిపూడి గారి మార్కుతో చిరంజీవి గారు అలాగే వెంకటేష్ గారు ఇద్దరు కలగలిపినటువంటి ఒక మంచి కామెడీ టీజర్ రిలీజ్ చేయండి సార్. ఎప్పుడు వస్తుందా, ఎన్ని రోజులకు వస్తుంది, ఎలా ఉంటుంది అనే సస్పెన్స్తో ఫ్యాన్స్ రోజంతా సోషల్ మీడియాలోనే ఉంటున్నారు. వారి బాధను కొంచెం అర్థం చేసుకుని ఆ చిన్న టీజర్ ఏదో రిలీజ్ చేస్తే మేము కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.